నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు తమకు వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించి ఉద్యోగ భిక్ష పెట్టాలని మారుపేర్ల విజిలెన్స్ బాధితులు వేడుకున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు జక్కు శ్రవణ్ కుమార్, వంగ సంతోష్ మాట్లాడుతూ, గత 2 సంవత్సరాల నుండి మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యను యాజమాన్యం, ప్రభుత్వం, యూనియన్ల దృష్టికి తీసుకెళ్లడంలో తాము సఫలీకృతమైన తమకు ఉద్యోగాలు మాత్రం రాకుండా పోయాయని వాపోయారు. తాము నెల క్రితం ఏఐటియుసి కార్యాలయం ముందు చేపట్టిన నిరసనలతో గుర్తింపు సంఘం నాయకులు సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావుతో కలిసి తమ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకు వెళ్లినట్లు తెలిసిందని, అలాగే వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేయాలని వేడుకున్నారు. దీపావళిలోపు తమ సమస్య కొలిక్కి రాకపోతే నవంబర్ మొదటి వారంలో పాదయాత్ర చేపడతామని వెల్లడించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు వీర్ల రాజయ్య, పుట్ట సత్యం, పాతపల్లి హరీష్, జి రాజయ్య, దబ్బెట అంజయ్య, గుర్రం సుధాకర్, శ్రీకాంత్, ఓం ప్రకాష్, డిష్ బాబు, ప్రదీప్ వర్మ, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత పాత్రికేయుల మిత్రులకు నమస్కారాలు. ప్రతిసారి మమ్మల్ని కడుపులో పెట్టుకొని మా ఆవేదనను ఈ ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మారుపేరు వారసులమైన మేము గత 2 సంవత్సరాల కాలం నుండి వివిధ రూపాలలో మా బాధను ప్రభుత్వ అధికారుల దృష్టికి, ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి, అలాగే గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం, సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లడానికి పలు దఫాలుగా మేము పోరాటం దిశగా వెళ్ళి మరీ సక్సెస్ అయినామని అనుకుంటున్నాం. అదే దశలో ఇంకా మేము ఉద్యోగం సాధించలేని స్థితిలోనే ఉన్నాం. ఇంకా రోడ్డు మీదనే తిరుగుతున్నాం. మారుపేరు విజిలెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి మా ఉద్యోగాలు ఏవైతున్నాయో త్వరితగతిన మా సమస్యను వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కారం చేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను ప్రత్యేకంగా వేడుకుంటున్నాం. గత నెల క్రితం, నెల రోజుల క్రితం ఏదైతే ఏఐటీయూసీ ఆఫీస్ ముందు మేము మా నిరసనను తెలియజేశామో, వెంటనే వారు మరియు ప్రాతినిధ్య సంఘం వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యను చాలా సున్నితమైన సమస్యగా త్వరితగతిన పరిష్కరించాలని ఇరు సంఘాలు చెప్పినాయని తెలిసింది. అయినప్పటికీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు దసరా తర్వాత ఈ సమస్యను పరిష్కరిస్తానని ఏదైతే చెప్పారో, మరి దసరా వెళ్ళి దీపావళి వస్తుంది సార్. గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం వారు మీ మీ పనులలో మీరు బిజీ ఉన్నప్పటికీ, సింగరేణిలో ఇంకెన్ని సమస్యలు ఉన్నప్పటికీ మా సమస్య కూడా ప్రధానమైన సమస్య అని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. కాబట్టి దయచేసి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు సంబంధిత కోల్బెల్ట్ ఏరియా ఎమ్మెల్యేలను కూడా ఏకం చేసుకొని అయినా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా సమస్యను వన్ టైం సెటిల్మెంట్ కింద ఒక్కసారి మా అందరికీ క్షమాభిక్ష పెట్టైనా కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద మా అందరికీ మారుపేర్ల సమస్యను పరిష్కరించడానికి మీరు ముందడుగు వేయాలని గుర్తింపు ప్రాతినిధ్య సంఘం నాయకులను వేడుకుంటున్నాం. అలాగే అయ్యా, మీరు ఎవరైతే ప్రెస్ క్లబ్ మిత్రులు ఉన్నారో దయచేసి ఈ సంఘాలన్నీ మా పట్ల ఏ విధంగా ఆలోచిస్తున్నాయని చెప్పి మీరు ఖచ్చితంగా మీరు పత్రికాముఖంగా వారిని అడగాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా సమస్య ఏదైతుందో ప్రతి సంఘం నెరవేరుస్తా అని చెప్పేది తప్ప ముందడుగు వేసి కార్యాచరణ దిశగా ఎవరు వెళ్ళడం లేదు. ఎప్పుడు చూసినా అడ్వకేట్ జనరల్ ఒపీనియన్కి వెళ్ళింది, అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ వచ్చిన తర్వాతనే అయిద్దంటారు. మరి గతంలో ఎన్నో సమస్యలు కూడా రూల్కి ఎగనెస్ట్గా సింగరేణి కంపెనీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఐఎన్టీయూసీ వారు కానీ, ఏఐటీయూసీ వారు కానీ ఏకమైతే మా సమస్య వెంటనే పరిష్కారం అవుతుందని అధికారులు సైతం చెప్తున్నారు. కాబట్టి మాయందు దయతలిచి దీపావళి తర్వాత అయినా మా సమస్యకు వెంటనే పరిష్కారం చూపించాలని పత్రికాముఖంగా వేడుకుంటున్నాం.
మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులు అయినటువంటి మేము బాధితులము. ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్కు రావడానికి గల ముఖ్య కారణము, దసరా పండగ ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టికి ప్రస్తుతం ఉన్న ఏఐటీసీ వారు ఎమ్మెల్యేగా ఉన్న కొత్తగూడెం కూనపునేని సాంబశివరావుతో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి మన సీఎం గారు సానుకూలంగా స్పందించినట్లు ఏఐటీసీ వారు తెలియజేయడం జరిగింది. దసరా పండుగ తర్వాత సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కతో మీకు రివ్యూ మీటింగ్ పెట్టి ఈ మారుపేర్ల యొక్క సమస్యను పరిష్కరిస్తా అని హామీ ఇచ్చినట్లు ఏఐటీసీ వారు మన కార్మికులందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పటికే పండగ పూర్తయి 20 రోజులు పూర్తిగా వస్తున్నా కూడా ఇప్పటికీ మళ్ళీ దీని మీద ఎటువంటి స్పందన లేకపోవడం చాలా దురదృష్టకరం. గత 2.5 సంవత్సరాలుగా మేము అనేక రూపాలుగా మేము రోడ్ల మీద మేము నిరసనలు తెలియజేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు సింగరేణిలో కార్మికుల పిల్లలకు, మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇచ్చే విషయం పరిష్కారం చూపించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇప్పించవలసిందిగా మేము ముఖ్యంగా ఈ రామగుండం ప్రెస్ క్లబ్ నుంచి వెళ్ళి కోరుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్లు ఏఐటీసీ అండ్ ఐఎన్టీయూసీ వాళ్ళదే పూర్తి బాధ్యత వహించి ముఖ్యమంత్రి దృష్టికి మళ్ళీ ఒకసారి తీసుకెళ్లి సంబంధిత శాఖ మంత్రులతోని రివ్యూ మీటింగ్ పెట్టించి మా యొక్క సమస్యను తొందరగా పరిష్కరించి, విజిలెన్స్లో ఉన్నటువంటి పెండింగ్ కేసులను తొందరగా పరిష్కరించి మా యొక్క జీవితాలకు ఒక మార్గనిర్దేశం చూపించవలసిందిగా మేము ఈరోజు సింగరేణి మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.